Nizamabad Varni మండలం సిద్ధాపూర్ వద్ద నిర్మిస్తున్న రిజర్వేర్ ను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సందర్శించారు. ఎలాంటి సాగునీటి సౌకర్యం లేని Nizam Sagar non command area పరిధిలోకి వచ్చే ప్రాంతాలకు సాగునీటిని అందించేందుకు ఉద్దేశించిన ఈ రిజర్వేర్ నిర్మాణం ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ క్షేత్రస్థాయిలో సందర్శిస్తూ నిర్మాణ పనుల విషయంలో ఎదురవుతున్న అడ్డంకులు, సాంకేతిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. పక్షం రోజుల క్రితం సిద్ధాపూర్ రిజర్వేర్ పనులను పరిశీలించిన కలెక్టర్ తాజాగా శుక్రవారం మరోమారు క్షేత్రస్థాయి సందర్శన జరిపారు. హద్దుల వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. స్థల వివాదానికి సంబంధించిన అంశాలపై తన వెంట ఉన్న బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతాతో survey and land records A D Ashok ఇతర అధికారులతో చర్చించారు. పరస్పర సమన్వయంతో హద్దులను పక్కాగా నిర్ధారించాలని అధికారులను ఆదేశించారు. రిజర్వేర్ నిర్మాణ పనులకు ఆటంకాలు ఉత్పన్నం కాకుండా అవసరమైన అన్ని చర్యలు చేపడుతూ పనులు వేగంగా జరిగేలా కృషి చేయాలని సూచించారు. అటవీ భూమి అవసరమైన పక్షంలో భూసేకరణ అనుమతుల కోసం ప్రభుత్వానికి ప్రతిపాదిస్తామని అన్నారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ సాయిలు తదితరులు ఉన్నారు.
అది వన్ సిక్స్టీ వస్తుంది కదా సార్, మీరు చెప్పండి ఆ పాయింట్ ఎక్కడికి వస్తుందో.
కానీ మీరు ఎందుకు మీరు రారు, వినరు, చెయ్యరు పని.
మీరు చూపించిన పాయింట్ వన్ సిక్స్టీ సర్వే నెంబర్లు వస్తుంది, మా ఫారెస్ట్ వస్తుంది. ఆ విషయం చెప్పాలి కదా
థర్టీ త్రీ దాకా కదా ఉండాలి.
అవును సార్,
మరి ఈ ట్రయాంగులర్ పోర్షన్ ఎవరిది?
ఫారెస్ట్ సార్ అది.
ఫారెస్ట్ ఏ ఫారెస్ట్ వాళ్ళు
గాంధారి దాంట్లో లేదు కదా,
సార్. యాక్చువల్లీ సార్ మీరు
లేదు కదా. మీరు అదే డిస్ప్యూట్ అండి.
లేదు కదా, లేదు. చెప్
Number sir six point reference తీసుకున్నాం సార్. తీసుకుంటే ఈ మార్కింగ్ చేసినాం సార్ ఈ సర్వే నెంబర్.
తీసుకుని దీన్ని దీన్ని దీని కోఆర్డినేట్స్ చేస్తే అప్పుడు ఇది వచ్చింది.
అదే ఇది త్రీ ఎయిటీ అని కన్ఫామ్ అని చెప్పేసి ఇంకో రిఫరెన్స్ పాయింట్ కావాలి సార్ ఇది Forest.
క్రాస్ చెక్ కావాలి.
Sir three sixty.
రాళ్ళు రాళ్ళు ఎక్కదు కాదు, ఎక్కదు రాళ్ళు.
కలెక్టర్ సార్ ఇంకా వచ్చిందా అని చూస్తున్నా అంటే సార్ ఇంత టార్చర్ ఉంది పైన.
ఆ?
అవునా, ఏ రేంజ్లో ప్రెషర్ ఉందో అది.
అంతే కదా.
కలెక్టర్ సార్ ఇలా చూస్తున్నారంటే ఇదంతా చూస్తున్నారు, నా ప్రెషర్ ప్రెషర్ బాగుంది.
మరి ఏదో కొలికస్తలేమన్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు?
వాస్తవమే కదా.
ఏం చేస్తారు? రోజు ఒక కొత్త, రోజు ఒక చెట్టు, రోజు ఒక చెట్టు కొట్టి పడేస్తారు. ఇంత ఇంత అయిపోతుంది. అంతే, రోజు ఒకటి, రోజు ఒకటి కొట్టి.
If we escalate to uh, uh, Hyderabad, it will get complicated. <laughs> And this is a, a logical explanation, but uh, I think in my opinion, okay. Uh, any amendment if we can give, we will give. ఫోటోలు ఏం చేయకండి, ఎందుకు అంటే గెజిట్ నోటిఫికేషన్ తప్పైనా ఫాలో కావాల్సింది. ఏదైనా ఉంటే మళ్ళీ అమెండ్మెంట్ ఎలా అనేది ఆలోచించుకోవాలి. కానీ as of now their final notification we have to follow.
ఇక్కడ పెట్టే ఇక్కడ కదా కూర్చోండి.
అది కూడా రీసెంట్ రీసెంట్
రీసెంట్ సార్.
రీసెంట్.
కానీ ఈ
ట్వంటీ మీటర్స్ చేయండి సార్, దాన్ని మార్క్ చేసి ట్వంటీ ఎయిట్
రెడీగా చేసుకుంటే ఆ లొకేషన్ ఎట్లా తెలుస్తుంది?
డిస్టెన్స్ పోగానే జీరో అవుతుంది సార్.
జీరో అవుతుంది, యాంగిల్ కూడా కరెక్ట్ అవుతుంది.
యాంగిల్ కూడా కరెక్ట్
అయితే ఏం చేద్దామంటే one two issues. First area ఆ త్రీ ఎయిటీని మీరు కంబైన్డ్గా మీ నుండి సూపర్వైజ్ చేసి త్రీ ఎయిటీ లొకేషన్ కూడా ఒకసారి ఫైనలైజ్ చేసుకోండి. సెకండ్ థింగ్, వాళ్ళది మనం అగ్రి చేస్తే, మీ మ్యాప్ అగ్రి చేస్తే ఏమేమి పట్టా ల్యాండ్స్ మీ ఎంక్రోచ్మెంట్స్ మీ దాంట్లో వస్తుంది, అది లిస్ట్ తయారైంది. ఆబ్వియస్లీ మీ దాంట్లో ఎంక్రోచ్మెంట్ ఉండి ఉంటుంది కదా, ఆ ఎంక్రోచ్మెంట్ వస్తుంది ఎవరి లెవెల్ ఎంత ఎక్స్టెంట్కి వాళ్ళని అడిగితే ఏమంటారు వాళ్ళు పట్టా ల్యాండ్ అంటే?
ఉంటుంది సార్. అంతే అదొకటి
అదొకటి. మీరు బై ట్యూస్డే తయారు చేయాల్సింది, మీరు త్రీ ఎయిటీ మీద mutual agreement only in your presence మీరు ఉండాల్సింది, ఇద్దరు కలిసి చేయాలి, మీరు ఉండాలి.
okay okay చేస్తాను సార్.
కల్టివేషన్ ఎవరు లెవెల్ చేస్తుండ్రు, ఎంత ఎక్స్టెంట్, ఏ ఆధారంతో మీరు ఆధారం చెప్పాలి.
అంతే
అంటే ఆ రైతు దగ్గర పట్టా ఉంటుంది, ఇది నాది ఈ నెంబరు, ఇది కాదు మీరు అనేటట్టు థర్టీ త్రీ కాదు థర్టీ సెవెన్ సర్వే నెంబరు మీ దాంట్లో లేనప్పుడు మీరు చూపించద్దు, మేము చూపిస్తాం. సో థర్టీ సెవెన్ చూపించండి, అప్పుడు కూడా వీళ్ళ మ్యాప్స్కి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని.
వచ్చింది సార్.
This this blank that is there sir, this blank they వాళ్ళు అంటున్నారు ఇదే థర్టీ సెవెన్, కానీ మన ప్రకారం ఇదే.
కాదు కదా, థర్టీ సెవెన్ మీకు బేసిస్ లేదు.
They sir ఇది ఉన్నది ఈ వీడియో.
ఈరోజు మనము కామారెడ్డి వాళ్ళని పిలవడం వల్ల వాళ్ళ మ్యాప్లో క్యాప్ ఏరియా అనే ఇష్యూ వచ్చింది. అది new identification, new scope, hope, new hope.